రాజకీయం అంటే ఎట్లా ఉంటుందో, ఎట్లా చెయ్యాలో కడియం శ్రీహరిని చూసి మనం నేర్చుకోవచ్చు. ఎట్లా అంటే కడియం శ్రీహరి అనే వ్యక్తి తన కూతురుకు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎంపీ టికెట్ ఇప్పించుకొని వరంగల్ ఎంపీ స్థానంలో పోటీ చేస్తా అని ప్రకటించి కొంత ప్రచారం చేసి తర్వాత రాత్రికి రాత్రే కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయి అక్కడ కూడా సేమ్ ఎంపీ టికెట్ను ఆశించి టికెట్ తెచ్చుకొని ఆ వరంగల్ ఎంపీ స్థానాన్ని గెలిచిండు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి జనం ఎంత క్లారిటీగా ఉన్నారో. జనం ఎట్లా ఉన్నారంటే ఎవరైతే డబ్బులు పంచుతారో, ఎవరైతే ప్రజలను మభ్యపెట్టి మోసం చేస్తారో వాళ్ళకే పట్టం కడతారు. ఈ విషయం స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి తన మాటల్లోనే ఒక వీడియో కూడా చాలా వైరల్ అయింది. ఆ వీడియోలో చెప్పిండు, వాళ్ళు మోసపోతున్నారు అందుకే మేము మోసం చేస్తున్నాము అని చెప్పిండు. అదే ధైర్యంతో ఈరోజు రేవంత్ రెడ్డి నిరుద్యోగుల పైన మాట్లాడడం లేదు, పట్టించుకోవడం కూడా లేదు. దానికి ముఖ్య కారణం ఆయన ధైర్యానికి, ఈ ప్రజలు ఆయనను పట్టించుకోరు అని ఎక్కడైతే ఆయనలో బలంగా పాతకపోయిందో ఆ నమ్మకం, అదే ప్రజలు తిప్పి కొడితే మళ్ళీ కొండారెడ్డి పెళ్ళి పడతాడు పొయ్యి అనేది ఆయనకు తెలవాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ ఎట్లయితే ఫామ్ హౌస్కు పరిమితం అయ్యిండో, రేవంత్ రెడ్డి కొండారెడ్డి పెళ్ళికి పరిమితం అయ్యే రోజు 4.5 సంవత్సరాల వ్యవధే ఉంది.